హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladieschoice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. వెళ్ళలేని వాళ్ళ కోసం కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములు ఉంటే మీకు ఎవరైనా చెప్తారండి. గుడివాడ వారి స్ట్రీట్లో మా షాప్ అండి, వనితా కాంప్లెక్స్లో సందు చివర. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద సెకండ్ నెంబర్కి సంప్రదించి మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ వీడియోలో మీకు మంచి ఉప్పాడ పట్టు ఆఫర్స్లో వచ్చినాయండి, సూక్ష్మ రూపాల్లో వచ్చినాయండి. మంచి కలెక్షన్ అండి. యాక్చువల్లీ 1900 2000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మంచి అంటే స్మాల్ వీవింగ్ మిస్టేక్ కానీ ఏమైనా వస్తాయి, సో తక్కువలో వేస్తున్నాం. ఇంకా దాంతోపాటు మీకు ఫ్యాన్సీ ఐటమ్స్, వర్క్ బ్లౌజ్ అన్ని డిజైనర్ శారీస్ అన్ని చూపిస్తామండి.
ఓకే,
సో ఫస్ట్ ఐటమ్ వచ్చి మీకు
అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. నంబర్ అయితే మనకి వీడియో మీద కూడా చక్కగా డిస్ప్లే అవుతుంది.
ఈ డిజైనర్ శారీస్ చూపిస్తానండి.
ఓకే, మంచి గ్రే కలర్ కాంబినేషన్ అండి. నైస్.
ఇది ఫైల్ ప్రింట్ అండి, మొత్తం శారీ వస్తుందండి. ఇప్పుడు ఈ వర్క్ అనేది బాగా ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ అండి. మీకు కట్ వర్క్ వస్తుంది,
ఓకే,
మంచి క్లాత్ మీద వర్క్ చేస్తాడమ్మా. సూపర్ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇవన్నీ మనం 600, 650 ఆ రేంజ్ నడిచింది మేడం ఇప్పుడు ట్రెండ్ కూడా. ఇవన్నీ క్రేప్ మీద, ఫ్యాన్సీ క్రేప్ మీద తయారైన ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనకి మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇప్పుడు మనం ఇది ఏమైనా తీసుకోండి, 1100కి 3 ఇస్తాం మేడం.
1100కి 3.
అయితే సింగిల్ అయినా రెడీగా ఉన్నాం షిప్పింగ్ చేయడానికి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది అండి?
ఎస్ మేడం, సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే,
ఓవరాల్గా ఈ 6 కలర్స్ వస్తాయి మేడం. ఏ శారీ తీసుకోవచ్చు, ఓన్లీ 1100కి 3 అండి.
ఓకే
శారీ అండి, మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
ఇవి మీకు ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా బాగా పనికొచ్చే ఐటమ్ అండి. రిచ్ పళ్ళు వచ్చింది, సిల్వర్ వీవింగ్స్ అండి. బాందిని శారీ లాగా షిబోరి ప్రింట్ అంటారండి. ఫుల్ ట్రెండ్ అండి మార్కెట్లో ఇప్పుడు ఇవి.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. గ్రీన్ కలర్ కి లెమన్ ఎల్లో టైప్ వచ్చిందండి.
సేల్స్ కూడా చాలా బాగున్నాయండి, హైలైట్ సేల్స్ అండి ఇవి.
చక్కగా silver border and with blouse.
ఇది బ్లౌజ్ మేడం. ఇవన్నీ మేడం మనం 750 నుంచి 850 ఆ రేంజ్లో మార్కెట్లో నడిచే ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం మంచి ఛాన్స్ రేట్లో వచ్చిందండి మనకి ఐటమ్స్. ఏ సైజ్ తీసుకోండి, కేవలం 550కి ఇస్తాం madam.
550.
Yes madam, only 550లో double shaded అనమాట.
చూస్తున్నారా, ఇలా డబల్ షేడ్ వస్తుంది.
ఓకే.
ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. కంప్లీట్గా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి ఇవన్నీ. ఏ సైజ్ తీసుకుని మేడం ఓన్లీ 550కి ఇస్తున్నాం. స్పెషల్ ఐటమ్ అండి. ఇవన్నీ ఉప్పాడ పట్టు ఐటమ్స్ అండి. నెంబర్ 1 క్వాలిటీ ఐటమ్ అండి. అయితే ఇవేంటంటే మేడం, ఇవి కొద్దిగా లైట్గా చిన్న వీవింగ్ మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు, షూర్ అనేది లేదు.
ఉప్పాడ పట్టు.
ఎస్ మేడం, ఉప్పాడ పట్టు మంచి క్వాలిటీ అండి. ఇది మీనా బూట్ వచ్చింది చూడండి.
అవును,
మీనా బూట్ అంటే మీకు కలర్ కూడా వచ్చింది దీని మీద. మనం ఇవన్నీ 1950 నుంచి 2000 ఆ రేంజ్ ఐటమ్స్ అమ్మింది ఐటమ్ అండి. చూడండి, లైట్గా ఏదన్నా ఒక దారం ఎక్స్ట్రా వీవింగ్ ఎక్కింది కానీ మీకు డ్యామేజ్ కానీ ఏమీ లేదండి దీంట్లో కూడా. బట్ మనకి డ్యామేజ్ లెక్క ఏం చెప్తున్నాం, అయినా సూక్ష్మ రూపాలు అంటున్నాం. ఇవి blouse madam.
Catching with blouse, మంచి పింక్ కలర్ అండి.
అయితే మనకి ఇవన్నీ 1950 2000 ఐటమ్స్ అండి. ఇవన్నీ ఇప్పుడు మన ఏంటంటే మంచి రేట్లు వచ్చింది మేడం, లాట్ వచ్చింది మేడం. మనకి ఒక 100 చీరల వరకు వస్తాయండి ఈ ఐటమ్స్ అనేది. మనకి చాలా స్పెషల్ రేట్ వచ్చింది మేడం. ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 795కి ఇస్తున్నాం madam.
795.
Yes madam, only 795లో designs అనేది ఒక 100 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
వీటిలో 2000 2500 అయినా చీర రావచ్చు ఆ రేట్లో. బట్ ఏంటంటే ఇవి స్పెషల్ ఐటమ్ అన్నమాట.
ఇక ఎక్కువ ప్రైస్ శారీస్ కూడా ఉండొచ్చు. కలర్స్ కూడా ఇంగ్లీష్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్. ఏదైనా తీసుకోండి 795.
Yes madam, only 795.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మన ఛానల్లో వీడియోస్ అయితే అప్డేట్ అవుతూ ఉంటాయండి. సో that మీరు వీడియో చూడగానే శారీస్ చూసుకొని ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. చిన్న సూక్ష్మ లోపం వల్ల 795 అండి. ఒరిజినల్గా అయితే మనకి 2500 రూపీస్ వరకు ఉంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ప్రతి కలర్ మీకు చూపిస్తామండి. చూడండి ఎంత బాగుంది అది, మీకు క్లాస్ ఐటమ్ అండి.
అవును
అలాంటిదండి ఓన్లీ ఏంటంటే మనకి లిమిటెడ్ టైం అండి. మీకు త్వరగా కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోవడం బెస్ట్ అండి. షాప్ వరకు కూడా ఈ ఐటమ్స్ ఉండట్లా మన దగ్గర. సూపర్ సూపర్ కలెక్షన్ అండి. చూడండి అసలు ఒక్క మించిన ఒక్క కలర్స్ అండి.
అవును,
దాదాపు 40 నుంచి 50 కలర్స్ ఉంటాయండి. ఇంకా ఉంటాయి కానీ అన్నీ చూపెట్టలేకపోతున్నాను.
పెద్ద పెద్ద డ్యామేజ్లు అయితే ఏం లేవు.
లేదు మేడం, అసలు లైట్గా చాలా మైనర్ అండి. అసలు మీరు కనిపెట్టలేరండి ఎంత గ్యారంటీగా ఇస్తామండి అది. చూడండి, ఇది దారం వచ్చింది, లైన్స్ వచ్చింది చూడండి ఇక్కడ.
అవునవును, ఇది కూడా 795.
ఎస్ మేడం, బ్లూకి ఎల్లో కాంబినేషన్.
ఓకే, సూపర్ అండి కలెక్షన్.
చాలా బాగుంది చూడండి అసలు.
అవును,
బిస్కెట్లు ఇంకో కలర్ వచ్చింది.
ఏదైనా 795 రూపీస్.
ఇది గ్రీన్ కలర్ అండి. చూస్తున్నా 99% మీకు మీనా బుట్ట ఇస్తున్నాడండి. మీనా బుట్ట అంటే 100%గా మీకు 2000 అబోవ్ ఉంటాయండి.
మంచి మంచి షేడ్స్ అండి. ఇది కూడా బాగుంది. గ్రే కలర్కి ఆరెంజ్ షేడ్ అండి. సపోటా కలర్కి గ్రీన్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ అయితే స్టాక్ అయిపోతుందండి, చాలా లిమిటెడ్ స్టాకు. 795 రూపీస్ అండి. ఏ శారీ అయినా కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే రండి.
చాలా హైలైట్ అండి ఇది కూడా. సిల్వర్ పళ్ళు వస్తుంది, సూపర్గా ఉంది మేడం.
ఓకే,
కలర్స్ చాలా వచ్చింది. Have close madam, అన్ని బుటాస్ అనమాట.
అవును.
ఇంగ్లీష్ కలర్ అండి ఇది, మంచి ఇంగ్లీష్ కలర్.
వావ్,
సో ఏమైనా తీసుకోండి, ఓన్లీ 795. లైట్గా వీవింగ్ మిస్టేక్ కానీ ఏదైనా లైట్గా మరక ఉండొచ్చు, కానీ బెజ్జం అలాంటిది ఏమి ఉండదండి అసలు. మంచి లంగావోణి స్టైల్ వస్తుంది మేడం.
ఇవి కూడా మంచి ట్రెండ్ నడుస్తుందండి.
ఇది పళ్ళు వస్తుంది మేడం.
పళ్ళు.
శారీ మొత్తం ఇది వస్తుంది.
ఓకే,
మీకు లంగావోణి ఇలా కూడా కుట్టించుకోవచ్చండి. చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ ఇది. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇవన్నీ మీకు మార్కెట్లో 300 నుంచి 350 ఆ రేంజ్ నడిచే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడైనా మనకి ఇవి కూడా కొద్ది స్పెషల్ ఆఫర్స్లోనే వచ్చినాయి మేడం. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇప్పుడు ఇది వచ్చేది పళ్ళు కలరు, డిజైన్ మాత్రం పటోలా డిజైన్ లోపల వస్తుందండి.
ఓకే, ఎంత పడుతుందండి?
ఇవన్నీ మనం 400 350 అరేంజ్ అమ్మే ఐటమ్స్. ఇప్పుడు 4 తీసుకునే వాళ్ళకి 1000కి 4 ఇస్తున్నాం మేడం.
1000కి 4.
ఎస్ మేడం, 1000కి 4 ఇస్తున్నాం. వీటిలో కలర్ డిజైన్స్ మారుతాయి మేడం. చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడ డిజైన్ అండి.
అవును.
అయితే రీసేల్ ఎవరైనా 10 పీస్ ఇలా తీసుకునే వాళ్ళంటే ఇంకా రేట్ తగ్గిద్ది మేడం. రీసేల్గా తీసుకునే వాళ్ళకి ఇంకా రేట్ తగ్గిద్ది మేడం.
ఓకే
10 పీస్ తీసుకునే వాళ్ళకి మాత్రం 225 పడింది మేడం.
ఓకే,
ఇది బాందిని డిజైన్ అండి.
మంచి మంచి కలెక్షన్ అండి. 1000కి 4 sarees అండి.
ఇది ఏమో కలంకారీ డిజైన్ అండి.
ఇవి ఫస్ట్ డిజైన్ కలర్స్ అండి, ఇవి సెకండ్ డిజైన్ కలర్స్ అండి. ఇప్పుడు చూపెట్టేది టోటల్ 8 8 కలర్స్ వస్తాయండి ప్రతి దాంట్లో.
ఓకే,
ఇది వచ్చి థర్డ్ డిజైన్ కలర్స్ అండి.
ఈ కలర్ బాగుందండి, ఈ థర్డ్ వన్. ఇవి కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి. లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ ఆ టైప్ గా యూజ్ చేస్తున్నారండి కస్టమైజేషన్ పర్పస్ కి.
చాలా బాగా సేల్ అవుతున్నాయండి
ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి. 1000కి 4 sarees.
ఇవన్నీ మొత్తం కలర్స్. సాఫ్ట్ పట్టు అండి, కంప్లీట్గా డిజిటల్ అండి, లైట్ వెయిట్గా ఉంటుంది పట్టు చీరల్లో.
ఓకే,
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి ఈ శారీ మొత్తం నిండుగా ఉంటుందండి చక్కగా. ఇదేమో బ్లౌజ్ పార్ట్ అండి. ఇవి కూడా మనకి ఏంటంటే 850, 900 ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇది కూడా మనం మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం. Second quality, second design అండి.
Second design.
Yes madam, designs చాలా వస్తాయండి.
ఈ కలర్ బాగుందండి, చాలా క్యూట్ ఉంది అసలు. ఎంత పడుతుందండి ఇవి?
ఇప్పుడు మనం ఏ శారీ తీసుకో మేడం, కేవలం 550కి ఇస్తున్నాం మేడం.
550యా?
ఎస్ మేడం, ఓన్లీ 550కే. మంచి ఛాన్స్ ఏంటంటే రీసెల్లర్కి మంచి లాభం రావాలి, మా కోరిక అదే అండి. ఎంత తక్కువలో ఇస్తే వాళ్ళకి అంత మంచి లాభం రావాలి. టోటల్ ఫ్రెష్ ఐటమ్ అండి. చీర కూడా చాలా పెద్దగా ఉంటుంది, చిన్నగా అస్సలు రావండి. చూడండి డిజైన్స్గా ఉంటాయి, చాలా డిజైన్ నా దగ్గర ఒక 50 డిజైన్స్ పైన ఉంటాయి. బట్ ఇప్పుడు లిమిటెడ్గా నేను చూపిస్తాను.
అవును,
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 550 మేడం.
ఓన్లీ 550.
sarees అండి, డిజిటల్ శారీస్ అండి. ఒక శారీ అనేది మీకు చూపిస్తాను, చాలా బాగుందండి ఐటమ్. ఏంటంటే ఇవన్నీ సింగిల్ కలర్ మ్యాచింగ్ మీద డిజైన్స్ మారుతాయి. కంప్లీట్గా డిజిటల్ శారీస్.
కలర్ కూడా బాగుందండి. కంప్లీట్ వైట్ కాదండి, జస్ట్ మనకి మిల్కీ వైట్ టైప్ లో వచ్చింది.
ఈ బ్లౌజ్ మేడం
బ్లౌజ్. ఓకే,
మంచి క్వాలిటీ, మీకు ఈజీగా 500 నుంచి 550 ఆ రేట్లు నడుస్తాయండి మార్కెట్లో. ఇవి కూడా మనం స్పెషల్ రేట్స్ ఇస్తామండి. ఏ శారీ తీసుకో మేడం, ఓన్లీ 365కి ఇస్తాం మేడం, ఓన్లీ 365.
365. మనకి బ్యాక్గ్రౌండ్ అంతా మిల్క్ వైట్ వస్తుందండి, దాని మీద ప్రింట్ మారిద్ది, బోర్డర్ మారుతుందండి కలరు.
sarees అండి.
జిమ్మీచూ.
ఎస్ మేడం, ఇది ఇలా ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బార్డర్ వస్తుంది మేడం. ఫ్యాన్సీ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మేడం దీనికి. ఇవన్నీ యాక్చువల్గా 500 నుంచి 550 ఆ రేంజ్ నర్స్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇవి కూడా మనం మంచి ఛాన్స్ రేట్లో ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకున్నాం మేడం, ఓన్లీ 365కి ఇస్తాం మేడం.
365.
ఓన్లీ 365 మేడం. ఇట్లా కలర్స్ వస్తాయి మేడం.
ఏదైనా 365 రూపీస్ అండి.
ఇంకోటి స్కై బ్లూ కూడా వస్తుంది madam.
Okay,
total 6 colours సుమారు ఈ కలర్ లాగా ఉంటుందండి. స్కై బ్లూ కూడా డిజైన్ ఇది రాదు, ఈ డిజైన్ వస్తుంది, కలర్ వస్తుంది.
కలర్ అది వస్తుంది,
6 కలర్స్ అండి. ఏ సైజ్ తీసుకుంటే 365 sarees అండి.
ఓకే
బాగా మాకు హెవీ ఆర్డర్స్ వచ్చినాయండి లాస్ట్ వీడియోలో మనకి. సో ఈ ఐటమ్ అనేది అప్పుడు మనకి సప్లై ఎక్కువ లేదు, బట్ ఇప్పుడు రీస్టాక్ అయింది మేడం. మళ్ళీ రేట్ కూడా మనకి ఇంకా తక్కువలో వచ్చింది మేడం.
ఓకే,
లాస్ట్ టైం వీడియోలో మనం 1103 పెట్టాం మేడం.
అవును,
బట్ ఇప్పుడు మనకి రేట్ తక్కువలో వచ్చినాయి మేడం. ఇప్పుడు 1000కి 3 చేస్తున్నాం మేడం ఈ ఐటమ్స్.
1000కి 3.
ఎస్ మేడం, ఇంకా రేట్ తగ్గినాయి. ఇవి కలర్స్ మేడం, 6 కలర్స్ వస్తాయి. ఇది చూడండి, 5-6 కలర్స్ వస్తాయి మేడం. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 1000కి 3 మేడం. సింగిల్ కూడా ఇస్తాము, సింగిల్ మాత్రం 330 350 పడిద్దండి. 6th colour.
Single sari అయితే 350 అండి. 3 తీసుకుంటే 1000కి 3.
Yes madam.
ఇది ఇంకో కలర్. ఓకే ఓకే,
అండి డైలీ వేర్కి ఇవన్నీ బాగుంటాయి మేడం. మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చినాయి మేడం. ఇవన్నీ మనకి ఏంటంటే 1000కి 6 వస్తున్నాయి మేడం శారీస్.
1000కి 6
ఎస్ మేడం, 1000కి 6. రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు మనం ఎట్లయినా సరే. ఇంత బాగుంటాయి ఈ ఐటమ్స్ అనేది.
విత్ బ్లౌజ్ అండి ఇవి.
విత్ బ్లౌజ్ అమ్మా, బ్లౌజ్ కంపల్సరీ అండి. మా షాప్ టైమింగ్ వచ్చేసి 11 నుంచి 8:30 వరకే అండి. ఆ లాస్ట్ 8:30 వరకు ఉంటుంది. సో మీ కస్టమర్ ఏమైనా రావాలంటే ఆ ముందే రావాలండి. సండే మాత్రం ఈ సండే షాప్ లేదండి మాది, సండే షాప్ క్లోజ్ అండి ఈ సండే.
ఓకే.